మా దర్శి శాసనసభ్యులు శ్రీ శివప్రసాద్ రెడ్డి గారు మా ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి గారి గురించి అసభ్యకరంగా మాట్లాడటం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ఒక కార్యకర్త ఏ ఏ కార్యకర్త ఎంతెంత ఇబ్బంది పడింది అనేదాన్ని మాకు తెలుసు. కానీ ఈరోజు మమ్మల్ని ఒక ఆడ మహిళను కూడా చూడకుండా ఒక మహిళ గురించి అసభ్యకరంగా తను మాట్లాడటం చాలా దురదృష్టకరంగా ఉంది. అందుట్లో వాళ్ళ అమ్మ ఒక జడ్పీ చైర్పర్సన్ అయి ఉండి కూడా, ఆమె ఒక మహిళ అయి ఉండి కూడా ఇంకొక మహిళని విమర్శించడం కూడా చాలా బాధాకరంగా ఉంది. మేమందరం కూడా స్వచ్ఛందంగా ఈ ఎలక్షన్లో మా గొట్టిపాటి లక్ష్మి గారు ఎవరో ఏంటో కూడా మాకు తెలీదు. నాన్ లోకల్ నాన్ లోకల్ అని చెప్పి చాలాసార్లు కూడా మాట్లాడటం కూడా జరిగింది. నాన్ లోకల్ నుంచి ఫస్ట్ వచ్చింది ఎవరు? తను కదా నాన్ లోకల్ నుంచి వచ్చింది. ఏ లోకల్ అయితే ఏమైంది, మనకు అభివృద్ధి జరిగిందా జరగలేదనే దాని గురించే మాట్లాడుకోవాలి తప్ప నుంచి వేరే వేరే విషయాలన్నీ మాట్లాడి కూడా ఆమె మమ్మల్ని అందరినీ కూడా లక్ష్మి గారిని అట్లా మాట్లాడటం మాకు చాలా బాధాకరంగా ఉంది. ఎన్నికల ప్రచారంలో చాలా మంది మహిళలు కూడా స్వచ్ఛందంగా ఎప్పుడు రాని మహిళలు, మా మహిళా శక్తి అంతా కూడా మేము మా మేడం చుట్టూ తిరిగాము. కానీ నువ్వు లోకల్లో ఉన్నావు, గత పదిహేను సంవత్సరాల నుంచి బూచేపల్లి సుబ్బారెడ్డి కాడి నుంచి శివప్రసాద్ రెడ్డి కాడి నుంచి అంతా నువ్వు రాజకీయం చేసినా కూడా నీ వైపు ఒక్క ఆడ మహిళ కూడా రాలేదు. ఒక్క మహిళ అయి ఉండి కూడా నువ్వు సాటి మహిళలు నువ్వు పది సంవత్సరాల నుంచి పరి పరిపాలన చేస్తూ కూడా ఏ మహిళను కూడా ఎప్పుడు నీ పక్కన తీసుకురాలేదు. ఈమె నాన్ లోకల్ అన్నారు. నాన్ లోకల్ అయినా కూడా ఈమె కోసం ఎందుకు వచ్చాము ఇంతమంది మహిళలు మేము స్వచ్ఛందంగా? అది నువ్వు ముందుగా గుర్తుపెట్టుకోమ్మా. మేము ఎలక్షన్ క్యాంపెయిన్లో ఉన్నప్పటికీ కూడా మా మేడం గారు ఎంత బిజీ పనిలో ఉన్నప్పటికీ కూడా తన వృత్తి దృష్టిలో పెట్టుకొని ఒక నిండు గర్భిణీకి ప్రసవం కోసం క్యాంపెయిన్లో ఉన్నప్పటికీ కూడా ఆ ప్రసవం కోసము ఒక బిడ్డకి జన్మనివ్వాలనే ఉద్దేశంతో కూడా తను క్యాంపెయిన్ ఆపుకొని తను ప్రాణం పోసి పసిబిడ్డకు ప్రాణం ఇచ్చింది. అది కూడా ఒక రాజకీయం చేసి ఒక ఆడకూతురు అయి ఒక ఆడకూతురు ఆ విధంగా అంటం కూడా నీకు అది సబబుగా లేదు. ఈరోజు ఇంత కుళ్ళు రాజకీయాలు చేశారు, కుట్ర రాజకీయాలు చేశారని చెప్పి మాట్లాడుతుంది. కుళ్ళు రాజకీయాలు కుట్ర రాజకీయాలు చేసింది నువ్వు కదా. నీ బిడ్డని గెలిపించుకోవడం కోసం ఒక జడ్పీ చైర్పర్సన్ గా ఉండి జిల్లా పరిషత్తులో ఉన్న నిధులను తీసుకొచ్చి కురిచేడు దొనకొండ మండలాల్లో పెట్టి నైట్కు నైట్ వర్కులు చేపించి దొంగ ఓట్లు వేపించిన వ్యక్తివి నువ్వు. అలాంటి రాజకీయాలు, నీచపు రాజకీయాలు, కుళ్ళు కుట్ర కుతంత్రాలు, దోపిడీ రాజకీయం ఉంది నీ వంశంలో, నీ కుటుంబంలో. ఇప్పుడేమి మీకు ఎప్పుడూ తెలుసు ఈ రాజకీయాలు చేయడము. గతంలో ఎంతమంది మహిళలు జైల్లో పెట్టించినది కూడా గంత కూడా మీకే ఉన్నది. అవన్నీ మేము విమర్శించుకుంటూ పోకూడదు. ఎక్కడి నుంచి వచ్చినా సరే ప్రజలకు అందుబాటులో ఉన్నామా లేమా అనేది ఒకటి చూసుకోవాలా. ముందు మా లక్ష్మి గారు మాకు ఒకటే చెప్పారు, పార్టీల గురించి వద్దు, ముందు మనం పనిచేసుకుంటూ వెళ్దాము, ఎవరిని మనం విమర్శించొద్దు, ఎలక్షన్ వరకు మాత్రమే పార్టీలు చూద్దాము, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఎవరు వచ్చినా సరే మనం పనిచేసి పెట్టాలా, మన నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ఉంచుకోవాలా, అదే మన ధ్యేయం. ఎక్కడైతే ఓటమి పాలయ్యామో అక్కడే గెలిపి చూపించాలా అనేదే ఆమె ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా ఈరోజు ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు ఎమ్మెల్యేగా నీ కొడుకు చేశాడు, నీ భర్త చేశాడు, జడ్పీ చైర్పర్సన్గా నువ్వు చేశావు. ఒక సాటి ఆడ మహిళ అయి ఉండి బస్ స్టాండ్ లో ఆడవాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఒక వాళ్ళకి ఒక బస్ షెల్టర్ కట్టించాలనే ఆలోచన నీకు రాలేకపోయిందా? అది ఆమె చేసిన కుళ్ళు రాజకీయమా మా అందరికి ఇప్పుడు? అదొకటి గుర్తు పెట్టుకోండి. దర్శి నియోజకవర్గం మొత్తం చూస్తున్నారు. రెండు నెలల్లో బస్ షెల్టర్ కట్టించిన ఘనత ఆమెకే దక్కింది. ఇవన్నీ నువ్వు బూచేపల్లి వెంకాయమ్మ గారు ఒక్కసారి సాటి మహిళగా కూడా ఒక మహిళ మీద నువ్వు ఈ విధంగా మాట్లాడటం తగుదలేదు. ఏదేమైనా సరే నోరు కొంచెం అదుపులో పెట్టుకొని ఇంకొకసారి మా నియోజకవర్గం గురించి కానీ, మా నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయిన గొట్టిపాటి లక్ష్మి గురించి కానీ నువ్వు మాట్లాడితే మా మహిళా శక్తి మాత్రం ఊరుకునేది లేదని చెప్తూ హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటుంది.
రామిరెడ్డి గారు వచ్చారు, మేడం గారు వచ్చారు. ఒక వంద మందికి మందు దాపి ఏ విధంగా దాడికి పాల్పడారో ప్రత్యక్ష సాక్షి నేనే ఆ రోజు అయితే. అదేవిధంగా ఈ రోజుకి నాలుగు సార్లు బొట్లపాలెంలో గొడవలు అయితే జరుగుతూనే ఉన్నాయి. పాపం టీడీపీ కార్యకర్తలు బలహీన వర్గాల మీద అదే పనిగా దాడి చేస్తూ ఉన్నారు. దాని మీద చర్యలు తీసుకున్నటువంటి ఎస్ఐ గారిని, సిఐ గారిని మీరు ఆరోపణలు చేయడం చాలా ఖండించదగ్గ విషయం ఇది. మీరు కూడా ఒకసారి మీ ఆత్మసాక్షిని పరిశీలించుకొని ఈసారి ఏదైనా ఆరోపణలు చేస్తే మంచిదని మేము కూడా సలహా ఇస్తున్నాం. దయచేసి ఇంకొకసారి ఇలాంటి శాంతి భద్రతలు సమా తలెత్తే డిసిషన్లు ఏవి తీసుకొని దర్శి ప్రజల సమాజం అంతా ప్రశాంతంగా ఉండేదానికి మీరు విఘాతం కలిగించుకోదని మేము మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం. దయచేసి మీ చుట్ట రాజకీయాలుగా మానుకొని దర్శి నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడే ఏదైనా సలహా ఉంటే ఇస్తే మంచిదని మేము కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
చేసిన పత్రికా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈరోజు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి కొన్ని విషయాల గురించి మాట్లాడడం జరిగింది. వాటిలలో కొత్తరెడ్డిపాలెం, తూర్పు తోటపాలెంకి సంబంధించిన విషయం మాట్లాడడం జరిగింది. వాటిలలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు మాట్లాడితే ఏమన్నారంటే, తూర్పు తోటపాలెం నుండి కొంతమంది వ్యక్తులు వచ్చి కొత్తరెడ్డిపాలెం వచ్చి కొత్తరెడ్డిపాలెం మీద దాడి చేయడం జరిగిందనే విషయం మాట్లాడారు. అది తప్పు. జరిగిన విషయం ఏంటంటే, ఈ నెల తొమ్మిదో తారీఖున వినాయక చవితి నిమజ్జనానికి నిమిత్తము డీజే సిస్టానికి కాంటాక్ట్గా మాట్లాడుకుని మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. జరిగినప్పుడు మేము డీజే సిస్టాన్ని మూడు గంటలకి కొత్తరెడ్డిపాలెం తీసుకెళ్ళడం జరిగింది. మూడు గంటల నుంచి దాంట్లో ఒక చిన్న ఫ్లెక్సీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఫ్లెక్సీ, చిన్న ఫ్లెక్సీ ఒకటి ఉంది. అందులో అవి కూడా బొమ్మల లోపల నుంచి వైట్ కనపడేటట్టు వరకు కట్టకట్టి ఆటోలో పెట్టడం జరిగింది. అది మూడు గంటల నుంచి అక్కడ ఉన్న ఆ వినాయక సం వినాయక సంబంధించిన వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్న ప్రేక్షకులందరూ కూడా చూడటం జరిగింది దాన్ని. తర్వాత ఆరు గంటలకి ఊరేగింపు స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత పదిన్నరకి పదిన్నరకి కొంచెం గాలి రావడం వల్ల ఫ్లెక్సీ కొంచెం ఒక పొర అనేది పైకి లేచి చిన్న చంద్రబాబు నాయుడు బొమ్మ కనపడటం జరిగింది. ఆ ఫ్లెక్సీ బొమ్మ ఎప్పుడైతే వాళ్ళకి కనపడిందో ఆటోలో ఉన్న ఫ్లెక్సీని కిందకి తీసి ఒక నలుగురు ఐదుగురు కలిసి ఆ ఫ్లెక్సీని తొక్కడం జరుగుతుంటే డీజే సిస్టానికి ఆపరేటింగ్ చేయడానికి పోయిన ఒక కుర్రోడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అన్న ఇది మేము ఫ్లెక్సీ వర్షం వస్తే కప్పుకోవడానికి తీసుకొచ్చాము, మేము మళ్ళీ ఫ్లెక్సీ పోతే మా దగ్గర ఇంకో ఫ్లెక్సీ లేదు, వర్షం వస్తే సామాన్ అంతా పాడైపోద్ది అని వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగితే వాళ్ళు నోటుకొచ్చినట్టు మా కుర్రోళ్ళని తిట్టి వాళ్ళని వాళ్ళని కొట్టడం, కొట్టిన తర్వాత మళ్ళీ అతను వెళ్ళి ఆటోలో కూర్చుంటే ఆటో అద్దాలు వాళ్ళు కొట్టడం, ఇవన్నీ జరిగినాయి. తర్వాత వాళ్ళు ఈ దాటికి తట్టుకోలేక వాళ్ళు చిన్నపిల్లలు, పంతొమ్మిది ఇరవై సంవత్సరాలు ఉన్న పిల్లలు, వాళ్ళ దాటికి తట్టుకోలేక వాళ్ళ తల్లిదండ్రులకి ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసినప్పుడు అక్కడ నుండి కేవలం ఒక ముగ్గురు పేరెంట్స్, ఆ పిల్లల యొక్క పేరెంట్స్ ప్లస్ ఆటో ఓనరు, వాళ్ళ నలుగురు రావడం అక్కడ జరిగింది. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు పిల్లల్ని పిలిచి ఏం జరిగింది అని పిల్లల్ని అడుగుతున్నారు. పిల్లల్ని అడుగుతున్న టైంలో మొత్తం మళ్ళీ ఇరవై మంది ఆ నలుగురు పేరెంట్స్ మీద ప్లస్ ఈ నలుగురు పిల్లల మీద మరలా తిరిగి దాడి చేయడం జరిగింది. దాడి చేస్తూ కులం పేరుతో దూషిస్తూ వాళ్ళని నానా ఇబ్బందులు పెడుతుంటే అప్పుడు ఎస్ఐ గారు వచ్చి సిస్టాన్ని ఆఫ్ చేసేసి స్టేషన్కి తీసుకురావడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఎస్ఐ గారు అక్కడ సంఘటనలో ఉండి ఉన్నప్పుడు ఇది ఈ విషయం జరిగింది అని మాట్లాడుతున్నారు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. అదే అది వాస్తవం కాదు. సిస్టమ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ గొడవ జరుగుతుందని ఎవరు ఇన్ఫర్మేషన్ ఇస్తే అప్పుడు ఎస్ఐ గారు వచ్చి మా ఆటోని తీసుకొని ఆటోతో పాటు స్టేషన్ రావడం జరిగింది. స్పాట్లో ఎస్ఐ గారు లేరు. కాబట్టి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు వాళ్ళు చెప్పిన మాటలు విని అతను ఏదో మాట్లాడుతున్నారు, అది కరెక్ట్ కాదు. మీరు అక్కడ ఉన్న వాళ్ళని, ఆ కొత్తరెడ్డిపాలెం ఉన్న వాళ్ళని, నీ ఎనికిటి తిరిగే వాళ్ళు వాళ్ళకి ఫేవర్గానే చెబుతారు. నోట్లకు ఉండే వాళ్ళని అడగండి, అడిగి విషయం తెలుసుకోండి. తెలుసుకొని దాన్ని బట్టి మీరు ఏ చర్య తీసుకున్నా మాకు ఓకే.
హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు నేను మీడియాలో ఫేస్బుక్లో ఒకటి రోడ్ రోల్ చూశాను. మాట్లాడితే రౌడీ రాజకీయం, కక్షలు, కక్ష సాధింపులు అంటున్నారు. గత ఐదేళ్లలో వచ్చినవి కక్ష సాధింపులు, గొడవలు అవి. కేవలం మా ఫ్యామిలీలోనే రెండు మూడు వర్గాలు అవి కొట్టుకొని ఐదేళ్ల నుంచి కొట్టుకున్నారు. అదండి కొట్టుకోవడం అంటే. మద్దిశెట్టి గారికి దగ్గరుండి సీట్ ఇప్పించి అతనితోటి మొత్తం ర్యాలీ చేసి అన్ని సీట్లు ఇప్పించి అంతా చేసి రెండు మూడు వర్గాలు చేసి ప్రజలందరూ కొట్టుకునేలా చేసి దర్శిలో ఒక అభివృద్ధి కానీ సీఎం జగన్మోహన్ రెడ్డి అయి ఉండి మీకు మీరు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచి ఒక్క అభివృద్ధి చేశాము అని చెప్పండి, ఒక పలానా పని చేశామని చెప్పండి. క్యాంపెయినింగ్ మేడం చేశారు. మేడం గెలిచారా ఓడారా అనేది మేడం తీసి పక్కన పెడితే ఈ త్రీ మంత్స్ లో మేడం చేసిన అభివృద్ధి గురించే మాట్లాడుకుంటున్నారు. కానీ దర్శి ప్రజలు ఎవ్వరూ గొడవలు కక్షలని మాట్లాడుకోవట్లేదండి. దయచేసి మీరు లేని గొడవల్ని పెట్టద్దు, లేని గొడవల్ని తేవద్దు. అందరూ చాలా బాగా చేసుకుంటున్నారు వినాయక చవితిని. ఐదు సంవత్సరాల తర్వాత చేసుకుంటున్నాం మేము మా కాపు యువశక్తి మొత్తం వినాయక చవితిని. కాపుల్లో గొడవలు పెట్టింది మీరు.
కక్ష సాధింపులు చేస్తుంది మీరు. దయచేసి గొట్టిపాటి లక్ష్మి గారి మేడం గారి మీదకి ఎటువంటి ఈ దాడులు జరిగినా, ఎటువంటి పదజాలం దూషించినా కూడా మేము ఊరుకోము, ఊరుకునే ప్రశ్నే లేదండి.